దేవునికి స్తోత్రములు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆత్మీయ జీవితం అనే ఈ యొక్క కార్యక్రమానికి నేను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మీకు శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవునికి ఇష్టము లేనివి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని రాయబడ్డాయి. వాటిని మనం ధ్యానం చేయబోతున్నాం. మనుషులుగా మనకు కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని ఇష్టం లేవు. అలాగే దేవునికి కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి, కొన్ని ఇష్టం లేనివి కూడా ఉంటాయి. అయితే ఈ రోజున ఈ సమయమున దేవునికి ఇష్టం లేని వాటిని మనము ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం పదహైదు అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ప్రియులారా, ఇక్కడ భక్తిహీనులు బలులు అర్పిస్తారు, యథార్థవంతులు ప్రార్థన చేస్తారు. అంటే బలి ఇష్టమా దేవునికి, ప్రార్థన ఇష్టమా అంటే ప్రార్థనే ఇష్టం. పాత నిబంధన కాలంలో ప్రార్థన చేసేవారు, బలులు కూడా అర్పించేవారు. అయితే ఇప్పుడు కొత్త నిబంధనలు ఉన్నటువంటి నీకు నాకు మనందరికీ క్రీస్తు రక్తంలో కడగబడిన మనము బలు అర్పించాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకై కల్వరి శిలువలో బలయ్యాడు, తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. అందుకే మనము రక్షింపబడ్డాం. కాబట్టి ప్రియులారా, నామకార్థ క్రైస్తవులుగా జీవించేవారు కావచ్చు, దేవుణ్ణి ఎరగక ఉండేటువంటి భక్తిహీనులు, లేకపోతే విగ్రహారాధికులు కావచ్చు. ఈనాటికి కూడా వారు ఏం చేస్తున్నారంటే దేవుళ్ళ పేరట, దేవుని పేరట బలులు అర్పిస్తున్నారు. అయితే బలులు దేవునికి హేయమైనవి అని రాయబడింది. అంటే హేయము అంటే దేవునికి ఇష్టం లేనిది అని అర్థం. అయితే దేవునికి ఏమి ఇష్టం అంటే యథార్థవంతుల ప్రార్థన. సామెతలు పదహైదు తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. భక్తిహీనుల యొక్క బలులు దేవునికి ఇష్టం లేదు, భక్తిహీనుల యొక్క మార్గము దేవునికి ఇష్టం లేదు. నీతిని అనుసరించి వారిని దేవుడు ప్రేమిస్తాడని ఇక్కడ రాయబడింది. అలాగే సామెతలు పదహైదు ఇరవై ఆరో వచనంలో దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు అని రాయబడింది. ఈ మూడు వాక్య భాగాల్లో భక్తిహీనుల బలులు, భక్తిహీనుల మార్గము, దురాలోచనలు దేవునికి హేయమైనవి. అయితే యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, నీతిని అనుసరించి వారిని దేవుడు ప్రేమిస్తున్నాడు, దయగల మాటలు దేవుని దృష్టికి పవిత్రమైనని ఈ వాక్యంలో సెలవిస్తూ ఉన్నాడు. కనుక మన జీవితాల్లో యథార్థత కలిగిన ప్రార్థన ఉండాలి. నీతిని అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనుసరిస్తూ ఉండాలి. మన మాటలు కఠినమైనవి కాకుండా దయగలిగిన మాటలు మనం కలిగి ఉంటే ఎంతో దేవునికి ఇష్టం. ఇంకా మనం గమనిస్తే సామెతలు ఇరవై పదే వచనంలో ఇలా రాయబడింది, వేరువేరు తూనిక రాళ్ళు, వేరువేరు కుంచెములు, ఈ రెండును యెహోవాకు హేయములు అంటాడు. వేరువేరు తూనిక రాళ్ళు అంటే మనం కూరగాయలకు వెళ్ళినప్పుడు అక్కడ కేజీ టమోటా కావాలన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒకవైపున టమోటాలు, ఒకవైపున ఆ యొక్క తూకము రాళ్ళు వేస్తారు. కాబట్టి అయితే వేరు వేరు రాళ్ళు ఉంటాయా అంటే ఉంటాయి. తెలిసిన వారికేమో కరెక్ట్గా కేజీ వేస్తారు, తెలియని వారికైతే ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు తక్కువగా ఉండే రాళ్ళు కూడా ఉంటాయి. చూడ్డానికి పైన కేజీ కానీ దాని కింద రాయికి హోల్ ఉంటుంది. నేను ఇది ప్రత్యక్షంగా నేను చదువుకున్న రోజుల్లో హైదరాబాద్ పట్టణంలో ఉన్నప్పుడు నేను ఇది గమనించాను. ఒక రోజున మటన్ కోసం వెళ్తే అక్కడ నా నా ముందుగా తీసుకున్న వ్యక్తికి కొంచెమే వచ్చింది కేజీ మటను. అలాగే నేను తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా కనపడింది. నాకెందుకో డౌట్ వచ్చి అడిగాను, అన్న ఆయన తీసుకున్నది కేజీ, నేను తీసుకున్నది కూడా కేజీ, మరి ఆయనకేంది కొద్దిగా అనిపించింది నాకు, నాకేం చాలా వచ్చిందంటే, అన్న మీరు తెలుసు కాబట్టి ఒరిజినల్ రాయి పెట్టాను దీంట్లో, ఆయన తెలియదు కాబట్టి, ఆయనకు నేను తెలియదు, నాకు ఆయన తెలియదు కాబట్టి ఈ కేజీకి తక్కువ ఉండి రాయి పెట్టాను. నిజంగా ఆ రోజు మాంసం తీసుకుంటే నాకు సంతోషం ఉండొచ్చేమో, కానీ కానీ దేవుడు సంతోషిస్తాడా? సంతోషించడు ప్రియులారా. వేరు వేరే తూనిక రాళ్ళు, వేరు వేరే కుంచెములు కూడా, కుంచెములు అంటే కూడా పాతకాలంలో బియ్యమును కొలిసేవారు, పడి అరపడి ఇలా కొలిసేవారు. ఎవరి దగ్గర తీసుకునేటప్పుడు నిండు కొలతతో తీసుకుంటారు, వీళ్ళు ఇచ్చేటప్పుడు మాత్రము కొలత తగ్గిస్తారు. ఈ విషయాన్ని కూడా నేను గమనించాను. ఇళ్ళ దగ్గరికి బియ్యము కొనేవారు చాలామంది వస్తుంటారు. వాళ్ళ దగ్గర చూస్తే కేజీ డబ్బా అంటారు, కానీ తీరా చూస్తే కేజీ డబ్బా ఉండదు, కేజీకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, వేరు వేరే కొంచెములు కానీ వేరు వేరే రాళ్ళు దేవునికి హేయమైనవి. ఈనాడు క్రైస్తవులు కూడా క్రైస్తవులు కూడా వ్యాపారం చేస్తున్నారు, మంచిదే. కానీ నువ్వు వాడే వా నువ్వు వాడే రాళ్ళు కరెక్ట్గా ఉన్నాయా లేదా? పాతకాలంలో ఈ కేజీ రాళ్ళు ఇలాంటివి లేవు. కేవలం రాళ్ళు తీసుకొచ్చి ఇది కేజీ అనేవాళ్ళు అంతే, నమ్మేవాళ్ళు అంతే. ఇప్పుడు మాత్రం అలాంటి నమ్మకం లేదు. అందుకనే ఆ కేజీ ఉందా లేదనేది ఎవరికి అర్థమవుతుందంటే అమ్మేటువంటి నీకే అర్థమవుతుంది. కాబట్టి నువ్వు చేస్తున్న వ్యాపారం మంచిదే, కానీ నువ్వు చేసే వ్యాపారంలో వేరే వేరే తూనిక రాళ్ళు, వేరే వేరే కొంచెంలో ఒకవేళ ఉంటే మార్చుకో, అది దేవునికి హేయమైనది. అలాగే సామెతలు పన్నెండు ఇరవై రెండులో చూస్తే, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు రాయబడింది. అబద్ధమాడే పెదాలు.
దేవుడు మనకు పెదాలు ఇచ్చాడు. ఈ పెదవులతో దేవుని స్తుతిస్తాం. ఈ పెదవులతో చిన్నపిల్లలు ముద్దు పెట్టుకుంటాం, మంచిదే. కానీ ఇదే పెదవులతో మనం ఏం చేస్తుంటాం? అబద్ధాలు ఆడుతూ ఉంటాం. బైబిల్లో అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా అనేటువంటి వారు ఉన్నారు. అబద్ధం ఆడారు, అక్కడికక్కడే మరణించారు. అలాగే ఎలీషా అనే దైవజనుని దగ్గర ఉన్నటువంటి గెహాజీ కూడా అబద్ధం ఆడాడు, ఆయన కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. అబద్ధం అనేటువంటిది చాలా నష్టాన్ని తీసుకొస్తుంది పిల్ల. కాబట్టి అబద్ధమాడే పెదవులు, అది సేవకుడైనా, విశ్వాసైనా, నాయకుడైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎవరైనా కావచ్చు, అబద్ధమాడు పెదవులు దేవునికి ఇష్టం ఉండదు. అందుకనే అగ్నిగుండంలో ఎవరు వేయబడతారంటే అక్కడ కొంత లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టులో అబద్ధికులందరూ అగ్నిగుండములో వేయబడుదురని రాయబడింది. కాబట్టి ప్రియులారా, అబద్ధమాడే పెదవులు దేవునికి ఇష్టం లేదు. అబద్ధం ఆడుతున్నావా? అయితే అబద్ధం మానేయాలి. సత్యమేవ జయతే అంటారు, కానీ అన్నీ అసత్యాలే చెబుతూ ఉంటారు. కాబట్టి అబద్ధమాడే పెదవులు దేవునికి హేయమైనవి. ఆ తర్వాత మనం చూస్తే సామెతల గ్రంథం ఆరో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు చూస్తే, యెహోవాకు అసహ్యమైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగములు పుట్టించువాడు అని రాయబడింది. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాల్లో ఆరు ఉన్నాయి అన్నాడు, ఏడు కూడా ఉన్నాయి అన్నాడు. ఒకటి ఏంటంటే అహంకార దృష్టి. కొంతమంది అహంకారంతో ఉంటారు. ఎవరైనా చూసేటప్పుడు కూడా అహంకార దృష్టితో చూస్తూ ఉంటారు. జాగ్రత్త. మన దయగలిగిన మాటలు కలిగిన మనము దయగలిగిన చూపు చూడాలి, కానీ అహంకార దృష్టి మనకు ఉండకూడదు. కళ్ళలాడు నాలుకంటే అబద్ధమాడేటువంటి నాలుక, నిరపరాధులను చంపే చేతులు. ఇస్కరియోతు యూదా అయ్యో నిరపరాధి రక్తం నేను అప్పగించి అన్నాడు. నిరపరాధి అంటే ఏ తప్పిదము చేయని వాడిని. అహాబు అనేటువంటి రాజు కూడా నాబోతు అనేటువంటి నిరపరాధిని చంపాడు కదా, ఎంత హేయమైపోయాడు. నిరపరాధులను చంపే చేతులు దేవునికి హేయమైనవి. దుర్యోచనలు, దుర్యోచనలు అంటే చెడ్డ ఆలోచనలు ఆలోచించే హృదయం అది. చెడ్డ ఆలోచనలు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు దురాలోచనలే, దుర్యోచనలే, చెడ్డ ఆలోచనలు. వాక్యం సెలవిస్తుంది, హృదయము ఒక ధననిధి లాంటిది. నీ హృదయము ఏమి నిండిందో నీ నోరు కూడా అదే మాటలు. చెడ్డవాడు చెడ్డదాన్ని బయట తీస్తాడు, మంచివాడు మంచిదాన్ని బయటికి తీస్తాడు. కాబట్టి దుర్యోచనలు యోచించు హృదయము. అలాగే కీడు చేయడానికి పరిగెత్తే పాదాలు. కొంతమంది మేలు చేయడానికి పరిగెత్తరు, వాళ్ళు కీడు చేయడానికి పరిగెత్తుతూ ఉంటారు. అలాంటి వారు దేవునికి అసహ్యులు. అలాగే లేని వాటిని పలికే అబద్ధ సాక్షి, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు. ప్రభువైన యేసే చెప్పాడు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. లేని వాటిని చెప్పేటువంటి అబద్ధ సాక్షి దేవునికి ఇష్టం లేదు. ఇక చివరిలో ఉన్న మాట ఏంటంటే, అన్నదమ్ములలో జగడములు పుట్టించేవాడు. అన్నదమ్ములలో ఐక్యతను పెంచాల్సింది పోగొట్టి అన్నదమ్ముల్లో జగడాలు అంటే కొట్లాటలు పెట్టేటువంటి వారు ఉంటారు. కొన్ని గ్రామాల్లో చూస్తాం, పట్టణాల్లో చూస్తాం, నీ అన్న నిన్ను ఇలా అన్నాడు, నీ తమ్ముడు నిన్ను ఇలా అన్నాడు అని చెప్పేసి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల్లో ఉన్న ఐక్యతను చెడగొట్టి వారి మధ్యలో కొట్లాటలు పెట్టి తమాషా చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఒకవేళ అన్నదమ్ములు జగడం పుట్టించే మనస్తత్వం ఉంటే తొలగించుకుందాం. లేని వాటిని పలికి అబద్ధ సాక్ష్యం మనలో ఉంటే వదిలేసుకుందాం. కీడు చేసే పాదాలు మనం ఉంటే వాటిని ఆపేసుకుందాం. దురాలోచన చేసే హృదయం కలిగి ఉంటే దురాలోచన మానేసుకుందాం. కళ్ళలాడే నాలుక ఉండి నిరపరాధులను చంపే చేతులు పాదాలుగా ఉంటే మానుకుందాం. అహంకార దృష్టి ఉంటే మానేద్దాం. ఇంకా దేవునికి బలి అంటూ దేవుని పేరట ఏదేదో బలులు చేసుకుని నువ్వు తిని తిరుగుతున్నావంటే అది కూడా మానివేసుకోవాలి. అబద్ధమాడే పెదవులు నీలో ఉన్నాయా? తొలగించుకుందాం. మనలో ఉంటే తొలగించుకోవాలి. ఈ ఇవన్నీ కూడా దేవునికి అసహ్యమైనవి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు చెప్పబడిన మాటలు, విన్న మాటల్లో ఏదైనా ఒక లక్షణం నీలో ఉంటే దాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభుకి ఇష్టమైన జీవితాన్ని జీవించుటకు ప్రభు సహాయాన్ని కోరుకుందాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేసి తనకిష్టం లేని వాటిని మనం తొలగించుకొని ఆయనకిష్టమైనటువంటి యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఇష్టమైనది, నీతిని అనుసరించుట ఆయనకి ఇష్టమైంది, దయగలిగిన మాటలు కలిగి ఉండుట ఆయనకి ఇష్టమైనది. కాబట్టి ఆ విధంగా కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని మా వినికిల్లో దీవించండి, ఆశీర్వదించండి. నీకు ఇష్టం లేనివేమిటో మాకు జ్ఞాపకం చేశావు కాబట్టి వాటిని, నీకు ఇష్టం లేని వాటిని మేము తొలగించుకొని నీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవించుటకు సహాయం చేయమని, విన్న వాక్యాన్ని ఫలింపచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. అందరికీ వందనాలు. Praise the Lord.